హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటంటే కేప్సీకమ్ టమాట కర్రీ చేసి చూపిస్తున్నాను. ఇది మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. క్యాప్సికమ్ చాలా మంచిదండి, చాలా కాల్షియం కూడా ఉంటుంది, మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. తర్వాత దీనిలో టమాటా వేయడం వల్ల కర్రీ చాలా టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఎలాంటి మసాలాలు కూడా మనం వేయం దీనిలోనూ. నేను మూకుడు పెట్టేసి స్టవ్ వెలిగించి ఆయిల్ వేస్తున్నాను. మూకుడు వేడైందండి, ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కూడా తక్కువే వేస్తున్నాను చూడండి, ఒక మూడు స్పూన్లు వేసాను అంతే, ఇదే సరిపోతుందండి. ఫస్ట్ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేస్తున్నాను. ఒక మూడు ఉల్లిపాయలు, ఒక ఆరు పచ్చిమిర్చి కట్ చేసి వేసానండి. కట్ చేసి వేసి మూత పెట్టేసాను. కలిపి మూత పెట్టేసి మగ్గనిచ్చానండి. ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ఉప్పు వేస్తున్నాను, రాళ్ళ ఉప్పు వేస్తున్నానండి. ఒక స్పూనున్నర రాళ్ళ ఉప్పు వేసి ఒకసారి కలుపుకుని మూత పెట్టేద్దామండి. ఎలాంటి మసాలాలు వేయట్లేదండి, వేయకపోయినా సరే ఇలా ఒక్కసారి చేయండి, ఎంతో టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఉప్పు కలిసేలా కలిపి మళ్ళీ మూత పెట్టేసి మగ్గనిద్దాము. చూడండి, ఇలా చక్కగా ఎర్రగా మగ్గింది కదా. దీనిలో మనం ఇలా ఈ విధంగా మగ్గాలి. దీనిలో ఇప్పుడు క్యాప్సికమ్ ముక్కలు వేసేసాను. క్యాప్సికమ్ ముక్కలు ఒకసారి కలుపుకుందామండి. ఈ విధంగా కొంచెం ఆయిల్ అవి కలిసేలాగా ఉల్లిపాయ ముక్కల్లో కలుపుకుందాము. ఉప్పు కూడా వేసాం కాబట్టి తొందరగా మగ్గుతాయండి క్యాప్సికమ్ ముక్కలు కూడా. మూత పెట్టేసి మగ్గనిద్దామండి. చూడండి, చక్కగా మగ్గిని చూస్తేనే తెలిసిపోతుంది కదా. ఇప్పుడు టమాటా ముక్కలు వేసేద్దామండి. రెండు పెద్ద సైజు టమాటాలు కట్ చేసాను నేను ఈ విధంగా ముక్కల కింద.
ఈ విధంగా మనం ముక్కలు కట్ చేసి టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి కలుపుకుందాము అంతా కలిసేలాగా. అందులో ఆల్రెడీ మనం ఉప్పు వేసాం కాబట్టి టమాటా ముక్కలు కూడా పర్ఫెక్ట్గా మగ్గిపోతాయండి. మూత పెట్టేసి మగ్గనిద్దామండి. చూద్దాము. చూడండి ఎంత బాగా మగ్గినాయో, మనకు చూస్తేనే తెలిసిపోతుంది చక్కగా మగ్గినాయని. ఒక అర స్పూన్ పసుపు వేసాను. కారం కూడా వేస్తున్నానండి. ఒక మూడు స్పూన్లు కారం వేసానండి. ఒకసారి కలుపుకుందామండి. పసుపు కారం కలిసేలాగా. ఉప్పు ఫస్ట్ వేసేసాం కాబట్టి ఈ చక్కగా ముక్కలను పట్టుకునేలాగా కలుపుకుందాము. ఇలాగా ఒక్క ఒక్క నిమిషం ఇలా మగ్గనిచ్చి ఉప్పు పో కారము పసుపు పట్టుకునేలాగా మగ్గనివ్వాలండి. ముక్కలకి కారం పట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కొంచెం వాటర్ పోస్తున్నానండి. ఉడకడానికి ఒక గ్లాసుడు పోసాను, సరిపోతుందండి వాటర్, ఇంకా పోయిన అవసరం లేదు, ఆల్రెడీ మగ్గిపోయినాయి. మూత పెట్టేసి ఉడకనిద్దామండి. చూద్దాము. చూడండి ఎంత చక్కగా ఉడికిందో, కలర్ఫుల్గా కూడా ఉంది కదా కర్రీ, చాలా బాగుంటుందండి ఈ విధంగా చేసుకుంటే. ఎలాంటి మసాలాలు వేయని అవసరం లేదండి, చాలా కమ్మగా ఉంటుంది. ఉడికిపోయింది. కొత్తిమీర కూడా వేసేసానండి. నేను కొంచెం కొత్తిమీర ఎక్కువే వేసుకున్నాను, దీనిలో బాగుంటుందండి. ఒకసారి కలిపేసి కొద్దిగా ఉడకనిచ్చి స్టవ్ బంద్ చేసేస్తాను. కొత్తిమీర కూడా కొంచెం ఉడకాలండి. ఉడకడం వల్ల దానిలో ఏమన్నా ఏమన్నా దోషం ఉన్నా పోతుంది, అందుకని కొంచెం ఉడకనివ్వాలి కొత్తిమీర కూడా.
చూడండి, చక్కగా దగ్గరగా ఉడికింది. చాలా కమ్మగా ఉంటుందండి కర్రీ. అంతే, స్టవ్ బంద్ చేసేసి తీసేస్తున్నానండి. మరి మా ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్ ఏమన్నా ఉంటే నాకు తప్పనిసరిగా తెలియచేయండి. బాయ్ అండి.